హాయ్ అండి, ఈరోజు మనం కొత్తిమీరతో నిలువ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. పచ్చళ్ళు పెట్టడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలిగే ఈ పచ్చడిని సింపుల్గా ఎలా పెట్టుకోవాలో దీని ప్రాసెస్ని ఒకసారి మనం చూసేద్దాం. కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీరని, ఇది ఇందులో వేసేసుకుందాం. కొత్తిమీర బాగా మగ్గే వరకు మనం మిక్స్ చేసేసుకోవాలి. వేసిన కొత్తిమీర బాగా మగ్గిపోయిందండి, బాగా ఫ్రై కూడా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పచ్చడి కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది, కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. నేను ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. ఇందులో కొంచెం ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే వెల్లిపాయలు వేసుకోవాలి. పోపు అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఉల్లిపాయల్ని ఇట్లా కొంచెం కచ్చాపచ్చిగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఆనియన్స్లో ఉన్న పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఇలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గుతున్నప్పుడే కొద్దిగా పసుపు వేసుకోవాలి. పచ్చడికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. కారం వేస్తున్నాను. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఎక్కువ కారం వేసుకోండి, కొంచెం తక్కువ తినేవాళ్ళు కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన ఉప్పు కారం మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయి నూనె పైకి తేలే వరకు మనం మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుందాము. ఆనియన్స్ కూడా ఫాస్ట్గా మగ్గిపోతాయి. మూత తీసి చూద్దాము. ఆయిల్ బాగా పైకి ఇలా తేలుతుంది. ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు పులుసు వేస్తున్నానండి. చింతపండు పులుసు లేని వాళ్ళు చింతపండుని బాగా పిండేసి ఆ వాటర్ని కూడా ఈ ఆనియన్స్ మగ్గేటప్పుడే వేసేసుకోవాలి. నేను చింతపండు పులుసు వేస్తున్నాను, నా దగ్గర ఉంది కాబట్టి నేను చింతపండు పులుసు వేసేస్తున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి ఈ పచ్చడికి. మనం వేసే ఒక కట్ట కొత్తిమీరకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు పులుసు కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చింతపండు పులుసు వేసాక ఒక టూ మినిట్స్ ఇలా మగ్గించుకోవాలి. ఇది కొంచెం మగ్గినాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదండి, అది ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ కొత్తిమీరకి ఈ పేస్ట్ మొత్తం బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ పైకి తేలే వరకు మనం ఇలా మూత పెట్టేసుకుందాము. బాగా మగ్గిపోతుందండి ఇలా మూత పెట్టేసుకుంటే. మూత తీసి చూద్దాము. ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలి.
ఆయిల్ అంతా కొంచెం వదిలే వరకు ఇలా మిక్స్ చేసేసుకుందాం. మనం వేసిన ఆయిల్ అంతా ఇలా పచ్చడిలో నుంచి ఇట్లా వదులుతుంది కదా. ఇప్పుడు మన పచ్చడి అంతా రెడీ అయిపోయిందండి. ఫైనల్గా చూసేసాం కదా, కొత్తిమీర నిలువ పచ్చడి చాలా సింపుల్గా అలా చేసేసేసాము. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.